చాలా రోజులైందండి ఇలాంటి మంచి రీసెల్లర్స్ వీడియో చేయక. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు జ్యువెలరీ కావాలి అనుకుంటే ఇలాంటి రీసెల్లర్స్ దగ్గర చాలా బెస్ట్గా దొరుకుతాయి. ఎందుకంటే వీళ్ళు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి చాలా లో మార్జిన్ తోటి మనకి నగల్ని పంపిస్తారు కాబట్టి. అన్ని ట్రెండింగ్ కలెక్షన్స్ ఉన్నాయండి, normal to premium ranges. And ఇప్పుడు మార్కెట్ ట్రెండింగ్లో ఉండే ఆల్ వెరైటీస్ అయితే మీకు ఈ వీడియోలో కనిపించేస్తాయి అట్ your budget. So చూస్తున్నారు కదా కలెక్షన్స్ అయితే ఫ్రమ్ Uma Collections. Uma గారు తను యూకేలో ఉంటారండి, అందుకనే నంబర్ మీకు అక్కడ ప్లస్ డబల్ ఫోర్ వచ్చింది. మీరు ఇక్కడ పైన నంబర్ ఉంది కదా, plus double four triple seven zero one four one one triple zero, ఇలానే సేవ్ చేసుకుని వాట్సాప్ చేస్తే ఉమా గారు మీకు అవైలబుల్ ఉంటారండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకుని తనకు వాట్సాప్లో పంపించేస్తారంటే తను డైరెక్ట్గా మీకు షిప్పింగ్ అనేది చేపిస్తారు. తనైతే ట్రస్టెడ్ అండి. నేను చాలా వీడియోస్ ఇచ్చాను నా ఛానల్ స్టార్టింగ్లో నుంచి కూడా ఇప్పటిదాకా చాలా మల్టిపుల్ వీడియోస్ ఇచ్చున్నాను ఉమా గారికి. వితౌట్ ఎనీ ట్రస్ట్ ఇష్యూస్ మీకు ఏదైనా నచ్చితే హ్యాపీగా ప్రీపేమెంట్ చేసి మీరు తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ ఉంటుందండి. సో చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. తన దగ్గర నుంచి చాలామంది రీసెల్లింగ్ కూడా చేసుకుంటున్నారు. అండ్ ఇదైతే చాలా బాగుంటుంది, స్టైలిష్ ఉంటుంది, డిజైనర్ వాటికి టిష్యూ శారీస్ మీదకి బాగుంటుంది. ఇంక ఇవన్నీ మన Indian traditional collections, kundan collections ఇప్పుడు గోల్డ్లో కూడా చాలామంది చేయించుకుంటున్నారండి. అండ్ చిన్న మ్యాంగో డిజైను, బుట్టలు విత్ మాటీలు చూశారు. ఇవి అన్ని కలర్స్లో కూడా ఉంటాయి, మీకు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వైట్ కలర్ చోకర్ లాంటి నెక్ సెట్ అండి, అన్ని కలర్ డ్రెస్సెస్ మీదకి శారీస్ మీదకి నప్పుతుంది. అండ్ కోరల్ బ్యాంగిల్స్, హెవీ నక్షి వర్క్ వచ్చిన ఉంది. ఇందాక చూసింది కంటి. ఇలా బ్యాంగిల్స్లో మీకు అన్ని సైజెస్ ఉంటాయి. లైక్ ఫైవ్ టూ నుంచి ఫైవ్ ఎయిట్ దాకా కామన్గా దొరికేస్తాయండి. ఈ డిజైన్లో ఇంకో కలర్ కూడా ఉంది, పింకిష్ కలర్లో, అది కూడా నేను పెడతాను. సో ఇవన్నీ కూడా పోటా రూబీస్తో వచ్చిన బ్యాంగిల్స్ అండి. ఏదైనా కూడా బెస్ట్ ప్రైజెస్లో ఉంటాయి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోండి. అండ్ తన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మీరు అప్డేట్స్ అనేది చూసుకోవచ్చు. ఎంత క్రియేటివ్గా ఉన్నాయి కదా ఇయర్ రింగ్స్ అయితే, బుట్ట వచ్చేసి. సో ఈ నగలో మనం అప్పుడు టూ కలర్స్ చూసాము, ఇది ఇంకో కలర్ అండి, బ్లూ కలర్లో. So earrings, bangles, neck sets, chokers, హారమ్స్, ఇలాంటి బ్లాక్ బీడ్స్ కావచ్చు. చాలా మంచి కంటీలు కూడా ఉన్నాయి, లాస్ట్లో వస్తాయి. మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే మీకు నాలుగైదు రోజుల్లో వచ్చేస్తాయండి మ్యాక్స్. ఎగ్జాక్ట్ టైం ఏంటి అనేది మీరు ఉమా గారికి స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేసినా తను పెడతారు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వస్తాయి. తనైతే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఈ బిజినెస్ నాతో టచ్లో ఉన్నారు. లైక్ నేనైతే తనకి వీడియోస్ చేస్తున్నాను, స్టార్టింగ్ ఆఫ్ my channel అప్పటి నుంచి కూడా ఉన్నారండి. I think twenty before నుంచి కూడా చేస్తున్నాను తనకి. ఎయిట్ నైంటీ నైన్లో ఇది బీడ్స్ తోటి కస్టమైజ్డ్ లుక్ ఉంటుంది, చాలా స్టైలిష్ ఉంటుంది. బ్లాక్ హ్యాండ్లూమ్ చీరల మీద కూడా బాగా నప్పుతుంది ఈ డిజైన్. సో ఈ కలర్ గ్రీనే కాకుండా రెడ్ అన్ని కలర్స్ ఉంటాయండి. సో కంటీస్లో కూడా వెరైటీస్ ఉన్నాయి, తర్వాత వస్తాయి మీకు. ఇలాంటి బ్యాంగిల్స్ అయితే చాలా ఇయర్స్ నుంచి ట్రెండింగ్లో ఉన్నాయి. కంటీస్లో ఇవి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది విక్టోరియన్, భలే ఉంటుంది అది. ఆ సెట్ పెట్టుకుంటే చాలా సూపర్ డూపర్ హిట్ అయిందండి. దీనికి ముందు వచ్చింది. ఇది మనం ఇంకో కలర్లో చూసాం కదా బీడ్స్లో, ఇది బ్లూ కలర్తో. ఏదైనా సింపుల్ శారీస్ ఉన్నాయి అనుకున్నప్పుడు అలాంటి వాటితో వేస్తే కొంచెం బాగా హైలైట్ అవుతుంది. మరి ఆ సింపుల్ లుక్ని ఈ ఈ జ్యువెలరీతో మనం ఎన్హాన్స్ చేసుకోవడానికి ఉంటుంది. ఈ ఇందాక చూసింది కూడా విక్టోరియన్ సెట్టేనండి. మీరు గ్రూప్లో జాయిన్ అయితే తను ఈ వీడియోస్ అన్నీ అక్కడ అక్కడ కూడా షేర్ చేస్తూ ఉంటారు. సో ఇది మనకి బ్లూ ఉంది, మెరూన్ ఉంది, బ్లాక్ ఉంది. సో మన దగ్గర ఉండే చీరలకి ఏది కాంట్రాస్ట్ బాగుంటుందో అనేసి తెప్పించుకోవచ్చు. జస్ట్ ఎయిట్ నైంటీ నైన్ అండి. చాలా క్లాసీ లుక్ ఉంది. సో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి వస్తాయి కాబట్టి అక్కడ వాళ్ళకి కూడా స్టోర్ సెటప్ అదంతా ఏమీ ఉండదు. వీళ్ళు కూడా ఇంట్లో నుంచే రీసెల్లింగ్ చేసుకుంటారు కాబట్టి రీజనబుల్ ప్రైజెస్లోనే పంపిస్తారు. ఇవే ఐటమ్స్ మనం షోరూమ్కి వెళ్ళి షోరూమ్ మెయింటెనెన్స్ అంతా ఉంటుంది. షోరూమ్ వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. సో ఆ ఛార్జెస్ ఏం లేవు కాబట్టి ఇక్కడ మీకు బెస్ట్ ప్రైస్లో వస్తుంది. ఒక మూడు నాలుగు వందలు తక్కువలో వస్తాయి. ఇది కూడా చాలా బాగుందండి. ఫోర్ నైంటీ నైన్లోనే భలే క్యూట్గా ఉంది. ఈ సెట్లో అయితే చాలా కలర్స్ వచ్చాయండి. మనం మర్చిపోదామన్నా అది మరవనియట్లేదు. ఒకదాని తర్వాత వస్తూనే ఉన్నాయి కలర్ ఆప్షన్స్. నెక్స్ట్ వచ్చేసి మల్టీ కలర్ కూడా ఒకటి ఉంది. సో బాగుంది, ఒకటి ఉంచుకుంటే బాగుంటుంది అనేలాగా. ఇది చూడండి, గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఒట్టి సెట్టే కూడా బాగుంది, కమ్మలు కూడా వచ్చాయి. సో ప్రీవియస్గా కూడా Uma Collections నుంచి కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా మీరు కామెంట్ చేయండి. సో ఇది ఇప్పుడు ఇన్విజిబుల్ జ్యువెలరీ అంటున్నారు కదా, థ్రెడ్ థ్రెడ్ ఒకటి ఇన్విజిబుల్ ఉంటుంది, మధ్యలో అంత వెరైటీస్ అనమాట. సో ఇది వడ్డానం, కొంచెం యాంటిక్ ఫినిష్ కానీ ఇలాంటి కొంచెం డిజైనర్ లుక్, కంటీలలో మోడల్స్, ఇంకా బీడ్స్ కలెక్షన్ కూడా మంచిగా ఉన్నాయి. బీడ్స్ కలెక్షన్ నేను లాస్ట్లో పెట్టానండి, చివరి దాకా చూడండి మీకు ఎలా అనిపించాయి అనేది. వీటన్నిటికీ ఆల్మోస్ట్ ఒకవేళ ఒరిజినల్ పిక్చర్స్ ఉంటే కూడా పంపిస్తారు. ఇవన్నీ ఒరిజినల్ వీడియోసే. కస్టమర్ ఫీడ్బ్యాక్ రివ్యూలు అవి ఏమైనా ఉంటే కూడా తన గ్రూప్లో యాడ్ చేస్తూ ఉంటారండి. తన గ్రూప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, గ్రూప్లో జాయిన్ అయ్యేసి మీరు అప్డేట్స్ చూసుకోవచ్చు. సో ఇవన్నీ బీడ్స్లో డిజైన్స్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. So five ninety nine colour options కూడా ఉన్నాయి. ఇంకా బీడ్స్ కలెక్షన్ కూడా చూద్దాము. వాటిల్లో మీకు multi colours, pink, green, yellow అన్ని కలర్స్ ఉన్నాయండి. జస్ట్ ఎయిట్ నైంటీ నైన్లో షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుందండి Uma Collectionsలో. వడ్డానాలు వడ్డానాలు కిడ్స్కి, పెద్దవాళ్ళకి అందరికీ ఉంటాయి. త్రిబుల్ నైన్లో బాగుంది కదా ఈ సెట్ కూడా.
సో ఫోర్ నైంటీ నైన్లో బ్యాంగిల్స్. ఇవన్నీ కూడా పిక్చర్స్ అండి. ఇంకా తనైతే చాలానే పంపించారు నాకు, నేనైతే కొన్ని వీడియోలో యాడ్ చేశాను. ఇలా కోంబో సెట్స్ లాగా కావాలి, రెగ్యులర్గా ఎక్కువ వాడతాం అనుకునే వాళ్ళు బడ్జెట్ ఫ్రెండ్లీగా కోంబోస్ కూడా ట్రై చేయొచ్చు. సో బ్రైడల్ బీడ్స్ భలే ఉంది కదా అండి, గోల్డ్ రిప్లికా అది నిజానికి. సో ఇదైతే హాట్ సెల్లింగ్ అట త్రీ నైంటీ నైన్లోనే. ఈ సెట్ కూడా బాగుందండి, just at five ninety nine. ఇది మనం వీడియో కూడా చూసాము. సో మీకు ఇంకా గాజులు, వంకీలు, వడ్డానాలు, combo sets, bridal collections, heavy customized beads related items ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి ఉమా కలెక్షన్స్లో. షూర్గా తన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు డైలీ అప్డేట్స్ చూసుకొని కూడా అక్కడి నుంచి ఆర్డర్స్ డైరెక్ట్గా ప్లేస్ చేసుకోవచ్చు. సో హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. Thank you so much for watching guys.